హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. శ్రావణ మాసం స్పెషల్ green కలర్ స్టోన్స్తో Kerala style traditional necklace designs అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అన్నీ కూడా short నెక్లెసెస్ కాబట్టి చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఎంత చక్కగా ఉన్నాయంటే ఒక్కొక్కటి కూడా న్యూ అరైవల్, కొత్త డిజైన్స్, ట్రెండీగా ఉండే ఈ చక్కటైన నెక్లెస్లు అయితే కొత్త కొత్త ఫ్యాషన్ అని చెప్పవచ్చు. అంత చక్కగా ఉన్నాయి. ఇవైతే మాత్రం మీకు అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. నెక్లెస్లు అంటే మనకి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎన్ని రకాల నెక్లెస్లు, ఎన్ని రకాలు ఉన్నాను మనకు ఆడవాళ్ళకి తక్కువే అనిపిస్తుంది. వాటితో పాటు ఇప్పుడు green కలర్ అంటే మనము శ్రావణ మాసంలో ఎక్కువగా green కలర్లో ఉన్న నెక్లెసెస్, అలాగే green కలర్లో ఉన్న జుమ్కాసు ఇలాంటివే వేర్ చేస్తాం కాబట్టి మనకి ఎంతో నచ్చుతాయని అనుకుంటున్నాను. అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఎంతో బ్యూటిఫుల్గా, రేర్ కలెక్షన్గా ఉంది. ఇలా మనం చిన్న చిన్న పార్టీలకి, అలాగే పెద్ద ఫంక్షన్స్ కూడా, పెద్ద ఫంక్షన్స్కి అయితే ఒక నెక్లెస్ వేసుకొని లాంగ్ చైన్ మరొకటి వేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీలు, ఫంక్షన్స్కి అయితే సింగిల్గా ఒక్కటే వేర్ చేసి మనము జుమ్కాస్, green కలర్ స్టోన్ జుమ్కాస్ వేసుకున్నామంటే సెట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కొన్ని వాటికైతే జుమ్కాస్ కూడా అటాచ్డ్గా వచ్చాయి, కొన్ని వాటికి ప్లెయిన్ వచ్చాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ green కలర్ స్టోన్స్ జుమ్కాస్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అప్పుడు చక్కగా సరిపోతాయి. ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా ఇలాంటివి తీసుకోవచ్చు మనము. ఎక్కువగా బంగారం రేట్లు మండిపోతున్నందువలన ఎక్కువగా ఇమిటేషన్ జ్యువెలరీ తీసుకోవడానికి ఇష్టపడుతుంటాం. ఎందుకంటే శ్రావణ మాసంలో ఎక్కువగా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉన్న దానికి మనకి ఎక్కువగా మన శారీస్ తగ్గట్టుగా మ్యాచింగ్ వేసుకోవాలనుకున్నా కూడా ఇమిటేషన్ జ్యువెలరీ అయితే మనము ఈజీగా, కంఫర్టబుల్గా కొనుగోలు చేయొచ్చు. అలాగే మన శారీస్కి తగ్గట్టుగా చేంజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ డిజైన్స్ అన్నీ చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే పూర్తి వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.